రాష్ట్రంలో వైరల్ జ్వరాలు విజృంభిస్తున్నాయి. దగ్గు, జలుబు, గొంతు నొప్పితో ప్రారంభమై అత్యధికులు జ్వరాల బారిన పడుతున్నారు. రోజురోజుకు రాష్ట్రంలో మలేరియా, డెంగీ జ్వరాల తీవ్రత పెరుగుతూనే ఉంది.
వైరల్ జ్వరాలు రాష్ట్రాన్ని భయపెడుతున్నాయి. పిల్లల నుంచి పెద్దల వరకు జ్వరాలతో ప్రభుత్వ, ప్రైవేటు ఆసుపత్రుల్లో చికిత్స కోసం క్యూ కడుతున్నారు. 104 డిగ్రీల జ్వరంతో ఆసుపత్రులకు వెళ్తున్న వారిలో కొందరికి డెంగీ, మలేరియా, టైఫాయిడ్ గా గుర్తిస్తున్నారు. 2 వారాలుగా విజయవాడ, గుంటూరు, ఏలూరు, విశాఖ, తిరుపతి సహా అన్ని ప్రాంతాల్లోని ఆసుపత్రులు జ్వర పీడితులతో నిండిపోతున్నాయి. వర్షాకాలానికి తోడు పారిశుద్ధ్య లోపం వల్ల నగరాలు, పట్టణాలు, పల్లెలనే తేడా లేకుండా దోమల బెడద ఎక్కువగా ఉంటోంది. నీరు, గాలి కాలుష్యం తోడై జ్వరాలు స్వైర విహారం చేస్తున్నాయి. ప్రకాశం, మన్యం జిల్లాల్లోనూ విష జ్వరాల బెడద ఎక్కువగా ఉంది. ప్రస్తుతం కేసులు అధికంగా నమోదవుతున్నా ఎవరికీ ప్రాణాపాయం లేదని వైద్యులు చెబుతున్నారు. మలేరియా, టైఫాయిడ్ రక్త పరీక్షల్లో నెగిటివ్ అని వచ్చినా వైరల్ జ్వరాల లక్షణాలు ఉంటున్నాయని వైద్యులు తెలిపారు.
ఈ వైరల్ ఫీవర్స్ పిల్లల్లోనూ పెద్దవాళ్ళల్లోనూ బాగా ఎక్కువగానే ఉన్నాయి. ఎస్పెషల్లీ లాస్ట్ 2 వీక్స్, లాస్ట్ 2-3 వీక్స్లో బాగా ఎక్కువగా కనబడుతున్నాయండి. అదర్ టైప్ ఆఫ్ జ్వరాలు, టైఫస్ ఫీవర్స్ అని, సో అట్లా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫీవర్స్ ఈ బాగా ఎక్కువ వస్తున్నాయి అన్నమాట. సో వాళ్ళందరూ ఆల్మోస్ట్ ఆల్ ఎక్కువ మంది బాగానే రికవర్ అయిపోతున్నారు. వాళ్ళు కొంతమంది ఇనీషియల్గా వచ్చినప్పుడు కొంచెం సిక్గా వస్తున్నారు. వాళ్ళు కొంచెం బ్లడ్ ప్రెషర్ తక్కువలో ఉంటాము, షాక్లో ఉంటాము. ఆ షాక్ని కరెక్ట్ చేయటము, బ్లడ్ ప్రెషర్ వైజ్ మెయింటైన్ అయ్యేటట్టు చేసుకుని వాళ్ళని కొంచెం ఐసీయూలో అడ్మిట్ చేసి ఒక 2-3 డేస్ మేనేజ్ చేస్తే స్లోగా వాళ్ళు ఇంప్రూవ్ అయిపోతున్నారు.
మీరు జ్వరం వచ్చిన వెంటనే మందుల షాపులో మందులు తీసుకుని కొంతకాలం వాడిన తర్వాత రావటం, జబ్బు పెంచేసుకున్న తర్వాత వస్తే మన చేయి జారిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు జ్వరం వచ్చిన మొన్నడే మన పిహెచ్సికి వచ్చేసి దానికి తగ్గ వైద్యం చేయించుకుంటే చప్పున కోలుకుని మీరు ఆరోగ్యవంతులు అవుతారని విజ్ఞప్తి చేస్తున్నాం.
కృష్ణా జిల్లా మొవ్వ, అవనిగడ్డ పిహెచ్సిలు జ్వర బాధితులతో నిండిపోయాయి. ఎన్టీఆర్ జిల్లా మైలవరం, నందిగామ, తిరువూరుల్లో జ్వరాల తీవ్రత అధికంగా ఉంది. వైద్య చికిత్స కోసం జ్వర పీడితులు క్యూ కడుతున్నారు.
అమ్మాయికి నాకు ఇద్దరికి జ్వరమే. 6 రోజులైంది. అమ్మాయికి మామూలు జ్వరమే అని చెప్పారు. నాకేమో చలి జ్వరం, రక్త కణాలు తక్కువైనాయి అని చెప్పారు. ట్రీట్మెంట్ బాగానే జరుగుతుంది.
మామూలు జ్వరం, నొప్పులు లేవు. కాకపోతే ప్లేట్లెట్లు పడిపోయినాయి అందువల్ల బాగా నీరసం వచ్చింది.
తట్టుకోలేక నేను వచ్చి 3 రోజులు తగ్గినాయి కొంచెం. ఈ కీళ్ళే కొద్దిగా నొప్పులు తగ్గలేదు.
ఆర్ఎంపీ డాక్టర్ చేపిస్తే తగ్గలేదు. 3 రోజుల నుంచి జ్వరం. ఈడ నిన్న ఉదయం తీసుకొచ్చాము. తీసుకొస్తే జాయిన్ కామన్నారు. జాయిన్ అయితే నిన్న బాటిల్స్ ఇంజక్షన్లు చేశారు. చేసిన తర్వాత కొంచెం బాగానే పర్వాలేదు, బాగానే చూస్తున్నారు.
అంటే మా అమ్మాయికి ఫీవర్ సార్. మా అమ్మాయి వాళ్ళ చిన్న అమ్మాయి కూడా ఆమె కూడా ఫీవర్ ఉంటే మేము ఇక్కడ జాయిన్ అయ్యాం. ఆ రోజులు అవుతుంది. ఆ రోజు నుంచి డాక్టర్స్ గారు బాగా చూసుకుంటున్నారు మమ్మల్ని. ట్రీట్మెంట్ విషయంలో మాత్రం నెంబర్ 1గా ఉంది సార్.
ఈ హెల్త్ బాగాలేని వాళ్ళకి ఇంకా ఫుడ్, ఈ ఫుడ్ పెట్టి ఇంకా హెల్త్ పాడవుతుందని ఇది ఒకటి బాధ తప్ప ఇంకేం లేదు. ఫుడ్ మాత్రం మరీ దారుణంగా ఉంది సార్.
ఈ ఏడాది జనవరి నుంచి ఆగస్టు 25 వరకు 4610 మలేరియా కేసులు నమోదయ్యాయి. గిరిజనులు ఎక్కువగా ఉన్న జిల్లాల్లో ఈ కేసులు ఎక్కువగా నమోదయ్యాయి. మలేరియా కేసులు అత్యధికంగా అల్లూరి సీతారామరాజు జిల్లాలో 2378, మన్యంలో 1246, విజయనగరం జిల్లాలో 504 చొప్పున నమోదయ్యాయి. డెంగీ కేసులు విశాఖ జిల్లాలో 353, తిరుపతిలో 240, కర్నూలు జిల్లాలో 211 చొప్పున రికార్డయ్యాయి. గన్యా జ్వరాలు తిరుపతి జిల్లాలో 47, చిత్తూరులో 19, ఏలూరులో 15 నమోదైనట్లు గుర్తించారు. రెండేళ్లతో పోల్చితే గన్యా కేసులు రాష్ట్రంలో పెరిగాయి. రాష్ట్ర వ్యాప్తంగా 56 చోట్ల అధికంగా అతిసారం కేసులు నమోదయ్యాయి. 7 ప్రాణాలు కోల్పోయారు.
ప్రమాదం ఉంది. మేము డాక్టర్స్ అందరికి కూడా మేమందరం కూడా కూర్చొని ఎవరైతే పేషెంట్స్ వస్తున్నారో వారికి ఒక కాన్ఫిడెన్స్ ఇద్దాం, హాస్పిటల్ ఫేస్ లిఫ్ట్ చేద్దాం, మౌలిక వసతులు ఇంకా ఏం మెరుగుపరచడానికి ఏం కావాలనేది కూడా చర్చిస్తున్నాం. మళ్ళీ కూడా ఇక్కడికి వచ్చిన పేషెంట్స్ కూడా వేరే చోటకి రెఫర్ చేయకుండా ఫస్ట్ ఎయిడ్ ఇవ్వటం కానీ ట్రీట్మెంట్ ఇవ్వటంలో కానీ ఆ టెస్ట్ రిపోర్ట్స్ తెప్పించి ఇక్కడే వైద్యం అందించే విధంగా కూడా సేవలు అందించాలనేది కూడా చేసే ప్రయత్నాల్లో ఉన్నాం.
ఇన్పేషెంట్గా ఇప్పుడు వచ్చేసి ఒక 50 నుంచి 60 దాకా ఇన్పేషెంట్ మేల్ ఫీమేల్ వాటిలు కలిపి ఉన్నాయి. వాటిలో ఒక 40 కేసులు ఫీవర్ కేసులే ఉన్నాయి. డెంగీలోని నార్మల్గా విషజ్వరాలు, డెంగ్యూ అన్ని విషజ్వరాలు డెంగ్యూయే కాదండి, కానీ విషజ్వరాలు ప్లేట్లెట్ కౌంట్ తక్కువ ఉన్నాయి. అన్ని డెంగ్యూ ఉండాలని లేదు, సీరో నెగిటివ్ ఉండొచ్చు, ప్లేట్లెట్ కౌంట్స్ తక్కువ ఉంటాయి. కాకపోతే అవైలబుల్గానే ఉంటున్నాము అందరు 24/7 డాక్టర్స్ 24 గంటలు మేము ఈవినింగ్ ఓపీ కూడా చూస్తున్నాము.
వైరల్ జ్వరాల వ్యాప్తి దృష్ట్యా ప్రజలు అప్రమత్తంగా ఉంటూ జ్వరం వచ్చిన వెంటనే సమీప ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటే ప్రమాద తీవ్రతను తగ్గించవచ్చని వైద్యులు సూచిస్తున్నారు.